నమస్కారం. KKV Naidu సమాచార స్రవంతికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి అంశం PPO మిస్ అయితే దానిని పొందడం, డూప్లికేట్ పొందడం ఎలా అనే అంశం మీదన మన సమాచార స్రవంతిలో మీకు పూర్తి వివరాలు అందించడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాను. స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ AP Amaravati రాష్ట్ర అధ్యక్షులు D Venkateswarlu, secretary general Shri G Prabhudas గారు మన ఈ ఛానల్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ని మీకు చేరవేయమని చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మన దగ్గర ఉన్నటువంటి ఒరిజినల్ PPO మిస్ అయితే దాన్ని డూప్లికేట్ PPO ఎలా పొందాలి అనే దాని మీదన ఈరోజు సమగ్రంగా చర్చించుదాం. పెన్షనర్స్కు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ PPO. PPO అంటే AG office నుండి పెన్షన్, అలాగే పెన్షన్కు సంబంధించిన service pension, family pension, C V P, gratuity ఇవన్నీ శాంక్షన్ చేస్తూ ఇచ్చే పెన్షన్ పేమెంట్ ఆర్డర్నే మనం PPO అంటాం. ఇది చాలా ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్. ఇది మనం కోల్పోకూడదు. ఇది చాలా అవసరం. ఎందుకంటే సర్వీస్ పెన్షనర్కి సర్వీస్ పెన్షనర్గా ఎంత ఉపయోగం ఉంటుందో అట్లాగే సర్వీస్ పెన్షనర్ కాలం చేస్తే ఫ్యామిలీ పెన్షనర్స్కు ఇది అత్యంత అవసరమైనటువంటి డాక్యుమెంట్. కాబట్టి ఈ ఈ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ని మనం చాలా జాగ్రత్తగా ఉంచుకో ఉంచుకోవాలి. సర్వీస్ ఉన్నప్పుడు ఎస్ఆర్ ఎలాగైతే జాగ్రత్త చేస్తామో అట్లాగే రిటైర్ అయిన తర్వాత మనకు వచ్చినటువంటి పీపీఓని ఆ విధంగానే మనం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది మనకు తెలుసు. అటువంటి ముఖ్యమైనటువంటి అవసరం అవసరమైనటువంటి ఈ PPO గనక మనం కోల్పోతే, అంటే రకరకాల కారణాలు, ఒకటి పడిపోవచ్చు, పెద్ద వయసులో మనం ఎక్కడ పెట్టి మర్చిపోవచ్చు, లేదా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్లో కాలిపోవచ్చు, లేదంటే మనం ఎక్కడైనా పెట్టినప్పుడు ఎవరైనా మన బ్యాగ్ని కొట్టేయచ్చు. ఇలా ఏదైనా సందర్భంలో మన PPO కనుక మిస్ అయితే ఆ పీపీఓను మనం ఎలా పొందాలి అనేది ఇప్పుడు ప్రయత్నం చేద్దాం. మనకి సర్వీస్లో ఉన్నప్పుడు మనం పెన్షన్ ప్రపోజల్స్ పంపించినప్పుడు AG office వారు మనకి PPO కాపీని, పర్సనల్ కాపీని మన పోస్ట్లో ఒకటి పంపిస్తారు. ఒకటి ఎస్ఆర్తో డిడిఓకి పంపుతారు. ఒక కాపీని మన పెన్షన్ ప్రపోజల్ సెట్తో పాటు ట్రెజరీ సంబంధిత ట్రె జిల్లా ట్రెజరీ అధికారికి పంపిస్తారు. మన పర్సనల్ కాపీ మన సబ్ ట్రెజరీ అధికారి వారికి మనం చూపించి వారి యొక్క ఆమోదంతో వారి దగ్గర వచ్చినటువంటి రిజిస్టర్, వారికి వచ్చినటువంటి పీపీఓ కాపీతో వారు సరి చూసుకుని మనకి పెన్షన్, గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వగేరాలు చెల్లించడానికి సంబంధిత సబ్ ట్రెజరీ అధికారి వారు ఏర్పాట్లు చేస్తారు. అలా ఏర్పాటు చేసినప్పుడు మన పీపీఓ పైన ఎండార్స్మెంట్ రాసి మన ఒరిజినల్ పీపీఓ మనకి తిరిగి అందజేస్తారు. అలా అందజేసిన కాపీని మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. పెన్షనర్స్ మిత్రులందరూ మీ యొక్క పీపీఓని వెంటనే రెండు మూడు ఫోటోస్టాట్లు, జెరాక్స్ కాపీలు తీసుకుని ఆ జెరాక్స్ కాపీలను భద్రపరచండి. అవసరమైతే కలర్ జెరాక్స్ తీసి కూడా వాటిని ఒక కాపీని భద్రపరచండి. ఎందుకంటే సర్వీస్ పెన్షనర్గా ఉన్నప్పుడు మనం వీటిని జాగ్రత్త పెట్టకపోతే మన తదనంతరం ఫ్యామిలీ పెన్షన్ పొందాలి అంటే మన ఫ్యామిలీ పెన్షనర్స్ ఈ పీపీఓ లేకపోతే అది సాధ్యం కాదు. కాబట్టి దీనిని మనం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. సర్వీస్ పెన్షనర్స్ అంతా మన యొక్క పీపీఓ గతంలో అయితే ఐదు ఆరు పేజీలు వచ్చేవి, తర్వాత కాలంలో రెండు పేజీలు మూడు పేజీలు పరిమితం చేశారు. ప్రస్తుతం అయితే మొత్తం అన్ని వివరాలు, ఇప్పుడు అంటే సర్వీస్ పెన్షనర్ యొక్క వివరాలు, ఫ్యామిలీ పెన్షనర్ యొక్క వివరాలు, అలాగే మన యొక్క ఫిక్సేషన్, ఫ్యామిలీ సర్వీ మన సర్వీస్ పెన్షన్ ఫిక్సేషన్, తర్వాత ఫ్యామిలీ పెన్షన్కి enhanced family pension, family pension, ఇవన్నీ కూడా వివరాలన్నింటినీ కూడా ఒకే పేజీలో ఇవ్వబడుతుంది. కాబట్టి దాన్ని ఒక బుక్లెట్గా తయారు చేసుకోవడం చాలా అవసరం. ఇటువంటి పీపీఓ కనుక పోతే దాన్ని పీపీఓ పోయిన సంగతిని వెంటనే మన సంబంధిత ఎస్టీఓ గారికి ఒక లెటర్ ద్వారా మన పీపీఓని మిస్ అయింది, ఎలా మిస్ అయింది అనేది వివరాలు తెలియజేస్తూ ఒక లెటర్ రాసి ఇవ్వడం అవసరం. మీ దగ్గర జెరాక్స్ కాపీ ఉంటుంది కాబట్టి ఆ కాపీ అట్టు పెట్టుకోవచ్చు. ఇది పీపీఓ పోయినప్పుడు మనం డూప్లికేట్ పీపీఓ కోసం కొన్ని ప్రయత్నాలు చేయాలి. ఎలా చేయాలి అంటే ముందుగా మనం మన సంబంధిత ఎస్టీఓ గారికి మన పీపీఓ పోయింది కాబట్టి ఆ పీపీఓకి డూప్లికేట్ కాపీ కావాల్సి ఉంది, అంచేత ఆ కాపీని ఇప్పించవలసిందిగా మీ ద్వారా జిల్లా ట్రెజరీ అధికారి వారిని కోరుతున్నామని చెప్పేసి మనం ఒక లెటర్ పెడతాం. ఆ లెటర్ యొక్క నమూనా మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మనం మన సంబంధిత సబ్ ట్రెజరీ అధికారి కార్యాలయంలో చెల్లుబాటు అయ్యేలాగా డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్కి సంబంధించి యాభై రూపాయలు చలానాన్ని మనం కట్టాల్సి ఉంది. దీనికి ఒక పెద్ద ప్రొసీజర్ ఉంది. ఇది ఆన్లైన్లోనే జనరేట్ అవుతుంది సిఎఫ్ఎంఎస్ సైట్లో. అది ఎలా జనరేట్ చేయాలి, ఎలా అమౌంట్ కట్టాలనేది మీకు ఈ వీడియోలోనే నేను చివరిలో పూర్తిగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఆ చలానా కట్టి ఆ చలానా యొక్క రిసీట్, దాంతోపాటు మన పీపీఓ పోయిన వెంటనే ఆ పీపీఓ కనిపించట్లేదు, ఇంక దొరకదని రూఢీ చేసుకున్న తర్వాత మనం అంటే సర్వీస్ పెన్షనర్ ఉంటే సర్వీస్ పెన్షనర్, సర్వీస్ పెన్షనర్ తర్వాత ఫ్యామిలీ పెన్షనర్కి కనిపించకపోతే ఆ family pensioner, service pensioner family pensioner ఇద్దరు కాకుండా మరే వేరైన వారసులు ఉండి వాళ్ళు ఫ్యామిలీ పెన్షన్ పొందడానికి అర్హత ఉంటే వాళ్ళు వాళ్ళు ఏం చేయాలంటే ఈ పీపీఓ కనిపించట్లేదు, దానికి కారణాలు ఏంటనేది రాస్తూ సంబంధిత మీకు దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ రేజ్ చేయాలి. ఆ కంప్లైంట్లో నా పీపీఓ చాలా అవసరం, ఇది మిస్ అయింది కాబట్టి ట్రేస్ చేయమని చెప్పి మనం రాయాలి. ఇక్కడ మోడల్ కూడా దానికి సంబంధించినటువంటి పీపీఓ మిస్ అయింది అని స్థానిక పోలీస్ స్టేషన్లో ఏ రకంగా మనం కంప్లైంట్ చేయొచ్చు అనేది కూడా మీకు ఇక్కడ ఒక మోడల్ లెటర్ నేను డిస్ప్లే చేయడం జరిగింది. దానికి సంబంధించిన అన్ని కూడా మీకు డి డిస్క్రిప్షన్లో అటాచ్ చేస్తాను మిత్రులారా, చూద్దరు. కానీ మనం అలా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసు వారు ఏం చేస్తారంటే ఆ పీపీఓ మీద ఎంక్వైరీ చేసి పీపీఓ దొరికితే మన పీపీఓని మనకు అందజేస్తారు. ఇది మనది పోయిందనేది మనకి తెలుసు, వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే నాన్ అవైలబిలిటీ సర్టిఫికెట్ లేదా not traced అనే సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ మనం తీసుకుని భద్రపరచుకోవాలి. మనం కంప్లైంట్ ఇచ్చేటప్పుడు ఎఫ్ఐఆర్ కాపీని కూడా మనం తీసుకోవడం అవసరం. అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మూడు అంశాలు అంటే ఒకటి పీపీఓ మిస్ అయిందనే ఒక అప్లికేషన్, రెండు యాభై రూపాయలు చలానా, మూడు పోలీస్ నాన్ ట్రేస్డ్ సర్టిఫికేట్, ఈ మూడు అటాచ్ చేసి మన అప్లికేషన్ని మన సంబంధిత సబ్ ట్రెజరీ అధికారి వారి ద్వారా జిల్లా ట్రెజరీ అధికారి వారికి డూప్లికేట్ పీపీఓ అవసరమైనది అని చెప్పి మనం అప్లికేషన్ని అందజేయాలి. అలా అందజేసినప్పుడు వారు ఏం చేస్తారు ఏంటి అనేది మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ మనం ట్రెజరీ అధికారి వారికి ఏ రకంగా దరఖాస్తు చేయాలి డూప్లికేట్ పీపీఓ అనే దాని గురించి మీకు ఒక దరఖాస్తు నమూనాని ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ నమూనాను కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను మిత్రులారా. మీకు కావాలనుకుంటే నేను పీడిఎఫ్లో కూడా షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. సో అలాగే మనం ఇది పోయింది, మన పీపీఓ పోయింది అనే దాని మీద మనం దరఖాస్తులో కూడా పూర్తి వివరాలు రాయాలి. ఎందుకు పోయింది, ఎలా పోయింది అనేది మనం అడిగి మన ఎస్టీఓ గారికి తెలియజేయవలసిన అవసరం ఉందన్నమాట. ఎందుకంటే వారు అడుగుతారు మనం ఎందుకు పోయింది, ఎలా పోయింది, మీకు అవసరం ఏంటి అనేది. సో ఇది అవసరం, చాలా అవసరం. సర్వీస్ పెన్షనర్ ఉన్నంతకాలం ఈ దీని గురించి పెద్దగా ఇబ్బంది లేకపోవచ్చు, కానీ సర్వీస్ పెన్షనర్ కాలం చేసి ఫ్యామిలీ పెన్షన్ పొందాలి అన్న వాళ్ళకి ఖచ్చితంగా పీపీఓ అవసరం. కాబట్టి ఒరిజినల్ లేకపోతే మనం డూప్లికేట్ మనం ఉండగానే దాన్ని సంపాదించి పెట్టడం అనేది చాలా అవసరమైనటువంటి అంశం అని చెప్పేసి ఈ సందర్భంగా మరి మిత్రులందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఫ్యామిలీ పెన్షన్ కన్వర్షన్ చేసేటప్పుడు మన దగ్గర ఉన్నటువంటి పీపీఓని వారు తీసుకుని ఎస్టీఓ ఆఫీసులో వారి దగ్గర ఉన్న రికార్డులో వెరిఫై చేసుకుని ఈ కన్వర్షన్ ఆఫ్ ఫ్యామిలీ పెన్షన్ ఏ రోజు నుంచి ఎఫెక్ట్ అయింది, సర్వీస్ పెన్షనర్ ఎప్పుడు మరణించారు అనే వివరాలని మన దగ్గర మనం ఇచ్చినటువంటి మన డూప్లికేట్ మన ఒరిజినల్ పీపీఓ ఒకవేళ మిస్ అయితే మనం తీసుకున్నటువంటి డూప్లికేట్ పీపీఓలో ఆ వివరాలన్నింటినీ రికార్డ్ చేసి తిరిగి మరలా మనకి ఇస్తారు. దానిని మరలా మనం జాగ్రత్త పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది మిత్రులంతా గమనించాలి. ఖచ్చితంగా మనం డూప్లికేట్ పీపీఓ దరఖాస్తు చేసేటప్పుడు ఆ దరఖాస్తులో సర్వీస్ పెన్షనర్ పేరు, పీపీఓ నెంబరు, అలాగే బ్యాంక్ ఖాతా వివరాలు, మన అడ్రస్, మన ఆధార్ డీటెయిల్స్, అలాగే చివరిగా పెన్షన్ ఎప్పుడు తీసుకున్నారో వివరాలు, మన పే స్లిప్, ప్రతి నెల మనకు జారీ అయ్యేటువంటి పే స్లిప్ని దానికి అటాచ్ చేస్తూ దాంతోపాటు ముందుగా మనం చెప్పుకున్నటువంటి ఏదైతే నిర్ణీత ఫీజు యాభై రూపాయలు ఉందో అది, అలాగే పోలీసు వారు ఇచ్చినటువంటి నాన్ ట్రేస్డ్ సర్టిఫికేట్, తర్వాత మన అప్లికేషన్, ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం ఎస్టీఓ గారికి ఇవ్వాలి. ఎస్టీఓ గారు ప్రశ్న అడగవచ్చు మిమ్మల్ని, మీకు డూప్లికేట్ కావాలంటున్నారు కదా, భవిష్యత్తులో మీ పీపీఓ దొరికితే ఏమిటి అని. అప్పుడు మనం ఒక అవసరమైతే వారికి ఒక అఫిడవిట్ రాసి ఇవ్వాల్సి ఉంటుంది. అది పీపీఓ పోయింది, ఎక్కడ ట్రేస్ అవ్వలేదు, అది ప్రస్తుతానికి దొరికే అవకాశం లేదు. ఒకవేళ ఆ పీపీఓ కనుక దొరికినట్లయితే, భవిష్యత్తులో దొరికినట్లయితే దానిని తిరిగి మీకు అందించగలవాడను అని చెప్పి ఒక అఫిడవిట్, స్టాంప్డ్ అఫిడవిట్ అవసరమైతే పీపీ ట్రెజరీ అధికారి అడిగితే రాసివ్వాల్సిన అవసరం కూడా రావచ్చు. చాలామంది ఎస్టీఓలు అడగరు, అడిగితే కనుక అది రాసి ఇవ్వడానికి కూడా మనం సిద్ధపడి ఉండాలి. సో మనం పంపించినటువంటి ఈ అప్లికేషన్ ఏదైతే ఎస్టీఓకి ఇచ్చామో ఆ ఎస్టీఓ గారు ఏం చేస్తారంటే ఈ అప్లికేషన్ని తీసుకుని వారి దగ్గర ఉన్నటువంటి కార్యాలయ రికార్డ్స్లో పరిశీలన చేసి ఆ పరిశీలనతో మన ఇచ్చినటువంటి వివరాలు సరిపోయినట్టయితే కనుక మన అప్లికేషన్ మీద ఒక ఎండార్స్మెంట్ రాసి ఈ డూప్లికేట్ పీపీఓ ఇష్యూ చేయవచ్చు, నిర్ణీతమైనటువంటి ఫీజుని కట్టారు, నాన్ ట్రేసెస్ సర్టిఫికేట్ అటాచ్ అయి ఉంది కాబట్టి ఇవ్వడానికి అభ్యంతరం ఏమీ ఉండకపోవచ్చు అని చెప్పి ఆయన ఎండార్స్మెంట్ రాస్తూ లేదా ఒక కవరింగ్ లెటర్ రాస్తూ జిల్లా ట్రెజరీ అధికారి కార్యాలయానికి పరిశీలన నిమిత్తం పంపిస్తారు. అలా పంపించినటువంటి అప్లికేషన్ని డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీస్లో వా అక్కడ ఉన్నటువంటి మన ఏజీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి రికార్డ్ ఏదైతే ఉందో ఆ రికార్డుని తీసుకుని వాళ్ళు పరిశీలన చేసి అక్కడ డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీస్ వారు ఆఫీసులో డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్ వారు మనకి డూప్లికేట్ పీపీఓను ఇష్యూ చేస్తూ ప్రొసీడింగ్స్ పెడతారు. తిరిగి మరలా ఆ డూప్లికేట్ పీపీఓ మనం ఏదైతే ఎస్టీఓ ద్వారా అప్లికేషన్ పంపించామో ఆ అప్లికేషన్ పంపించినటువంటి ఎస్టీఓ ద్వారా ఎస్టీఓ గారికి తిరిగి పంపించబడుతూ ఉంటుంది. అక్కడ మనం ఈ డూప్లికేట్ పీపీఓను తీసుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఈ రకంగా మనం డూప్లికేట్ పీపీఓని తీసుకోవాల్సిన అవసరం ఉంది. డూప్లికేట్ పీపీఓ మన ఒరిజినల్ పీపీఓ మిస్ అయితే ఖచ్చితంగా డూప్లికేట్ పీపీఓని తీసుకోవాలి. కాబట్టి మిత్రులారా, మనందరి పీపీఓలు మన దగ్గర భద్రంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి పరిశీలన చేయండి. ఒక ఒకవేళ మీ పీపీఓ కనిపించకపోతే నేను చెప్పిన పై విధంగా యాభై రూపాయల చలానా కట్టడం, అలాగే పోలీస్ కేసు పెట్టడం, పోలీస్ వారు ఇచ్చిన సర్టిఫికేట్ తీసుకోవడం, ఎఫ్ఐఆర్ కాపీ తీసుకోవడం, తర్వాత అప్లికేషన్ ఒకటి ఎస్టీఓ గారిని మనం అడ్రస్సింగ్ చేస్తూ ఒక అప్లికేషన్ ఇవ్వడం, ఇచ్చిన తర్వాత ఎస్టీఓ గారు దాన్ని ఫార్వర్డ్ చేశారా లేదా అనేది పరిశీలన చేసుకోవడం, ఎస్టీఓ ఫార్వర్డ్ చేసి డిడిఓకి పంపించిన తర్వాత D D O district treasury officer district treasury officer and accounts officer వారు దాన్ని పరిశీలన చేసి మనకి డూప్లికేట్ పీపీఓ ఇష్యూ చేస్తారు. కాబట్టి ఆ ఇచ్చేంత వరకు ఈ ఫైల్ వెంబడి ప్రయాణం చేసి మనం డూప్లికేట్ పీపీఓను తీసుకుని దాన్ని ఫైల్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మిత్రులందరికీ తెలియజేసుకుంటూ, కాబట్టి మనం మన పీపీఓ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మిత్రులందరినీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక డూప్లికేట్ పీపీఓ కోసం మనం చలానాన్ని ఎలా కట్టాలి అనే దాని మీద కూడా మనం ఒక చిన్న పరిశీలన చేద్దాం. ఇది సిఎఫ్ఎంఎస్ సైట్లోనే మనం ఈ చలానాన్ని పే చేయవలసిన, చలానాన్ని రేజ్ చేయవలసిన, జనరేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మన స దగ్గరలో ఉన్నటువంటి పెన్షన్ కార్యాలయాల్లో కానీ, మీ సేవా సెంటర్లో కానీ, లేదా ఎస్టీఓ కార్యాలయంలో కన్సర్న్డ్ ఆఫీసర్ని కానీ అడిగి మనం దీనికి సంబంధించినటువంటి చలానాన్ని జనరేట్ చేసుకోవచ్చు. ఈ చలానాకి కొన్ని హెడ్ ఆఫ్ అకౌంట్స్ ఉన్నాయి. ఆ హెడ్ ఆఫ్ అకౌంట్స్కి మనం ఈ అమౌంట్ను చే చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఏంటంటే పేమెంట్ చేసేది మనకి ఎవరు చేస్తామంటే ట్రెజరీ ఆఫీస్కి సంబంధించి చేస్తాం. మనం ఏ ట్రెజరీలో అయితే పెన్షన్ తీసుకుంటున్నామో ఆ ట్రెజరీ ఆఫీసర్కి సంబంధించినటువంటి ట్రెజరీ కోడ్తో మనం ఈ చలానాన్ని పేమెంట్ చేస్తాం అనమాట. దీనికి మేజర్ హెడ్ ఏంటంటే zero zero seven zero director of treasuries వారి అకౌంట్. ఇది అదర్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్లోకి వస్తుంది. సర్వీసెస్లో అరవై ఒకటి ఇరవై తొమ్మిది అదర్ రిసిప్ట్స్లో మనం ఈ అమౌంట్ను పే చేయాలి. సబ్ మేజర్ హెడ్ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మనం ఈ ఆఫీస్ దాంట్లో మనం సిఎఫ్ఎంఎస్ సైట్లో క్లిక్ చేసేటప్పుడు ఈ హెడ్ ఆఫ్ అకౌంట్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా జనరేట్ అవుతాయి. మనం స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందుకు తీసుకెళ్ళాలి. ఈ అమౌంట్ మాత్రం ఫిఫ్టీ రూపీస్ అనేది మనం పే చేయాల్సి ఉంటుంది. కొన్ని చోట్ల అయితే అరవై ఐదు రూపాయలు, కొన్ని చోట్ల వంద రూపాయలు అని చెప్తారు. కానీ ప్రస్తుతానికి ఇది ఫిఫ్టీ రూపీస్ తోటే ఈ అమౌంట్ చే పే చేయాల్సి వస్తుంది. ఆ చలానాలో రాసేటప్పుడు ఎందుకోసం అమౌంట్ కడుతున్నాం అనేది కూడా మెన్షన్ చేయాలి. For issue of duplicate P P O అనేది అక్కడ మనం మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి చలానా ఈ రకంగా ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా సిఎఫ్ఎంఎస్లో ఈ చలాన్ జన జనరేట్ అవుతుంది. ఇది ఎలా జనరేట్ చేసుకోవాలనే దాని గురించి పూర్తి వివరాలను మనం ఇప్పుడు చూద్దాం. మిత్రులారా, మీరు సి మీకు సిస్టంలో సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్కి వెళ్ళండి. అదే C F M S dot A P dot G O V dot in అనే దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే, ఆ క్లిక్ చేసి సైట్ ఓపెన్ అయిన తర్వాత ఆ ఫస్ట్ పేజీలో మన సిఎఫ్ఎంఎస్ సైట్లో లెఫ్ట్ సైడ్న కింద భాగంలో ఉన్నటువంటి సిటిజన్ సర్వీస్ సిటిజన్ సర్వీస్ అనే అంశం పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే కిందన రిసిప్ట్స్ లింక్స్ అనేది ఒక ఫైల్ ఓపెన్ అవుతుంది. స్క్రోల్ చేసిన తర్వాత కింద చూస్తే రిసిప్ట్స్ లింక్, ఆ రిసిప్ట్స్ లింక్స్ మీద క్లిక్ చేసి కిందకి స్క్రోల్ చేయండి. చాలా హెడ్స్ కనిపిస్తాయి అక్కడ, చాలా టైల్స్ కనిపిస్తాయి. ఆ టైల్స్లో సిటిజన్ చలాన్ సిటిజన్ చలాన్ అనే అంశం మీదన మీరు క్లిక్ చేసి ఎంపిక చేయండి. చలానా వెంటనే మీరు చలానా క్రియేషన్ పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ డిపార్ట్మెంట్ అని కనిపిస్తుంది ఫస్ట్. ఆ డిపార్ట్మెంట్ దగ్గర మీరు స్క్రోల్ చేసి F I N capital F I N zero two కోడ్ని మరి ఎంపిక చేస్తే అక్కడ డిపార్ట్మెంట్ పేరు వస్తుంది. Treasuries and accounts treasuries and accounts అని పేరు వస్తుంది. దాని కింద సర్వీస్, ఆ సర్వీస్ దగ్గర మీరు సిక్స్ వన్ టూ నైన్ అరవై ఒకటి ఇరవై తొమ్మిది అదర్ రిసిప్ట్స్ అనే దాన్ని సెలెక్ట్ చేయాలి. చేసిన తర్వాత వెంటనే డిస్ట్రిక్ట్ ఓపెన్ అవుతుంది. అక్కడ మన జిల్లా పేరుని మనం సెలెక్ట్ చేయాలి స్క్రోల్ చేసి. ఆ తర్వాత ట్రెజరీ పిఈఓ అని వస్తుంది. అక్కడ మన ఎస్టీఓ, ఏ ఎస్టీఓ అయితే ఆ ఎస్టీఓ, ఎస్టీఓ అమలాపురం, ఎస్టీఓ అయినవిల్లి, అలా ఏదైతే ఆ ఎస్టీఓని మనం అక్కడ క్లిక్ చేస్తామో. ఆ తర్వాత ఎస్టీఓని క్లిక్ అయిన తర్వాత ట్రెజరీ దగ్గర ఆ ఎస్టీఓ కోడ్ కూడా అక్కడే డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత కుడివైపున కింద ఇవ్వబడినటువంటి లింక్ దగ్గరికి వెళ్ళి సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. వెంటనే ఇంకో విండో విండో ఓపెన్ అవుతుంది. అక్కడ పర్పస్ అని వస్తుంది. ఈ పర్పస్ దగ్గర for issue of duplicate P P O అని నోట్ చేయాలి. తర్వాత రెమిటర్స్ నేమ్, మనం ఎవరైతే సర్వీస్ పెన్షనర్ పేరున ఈ సి మన యొక్క పీపీఓ ఉందో వారి ఇక్కడ పేరు రాయాలి. అక్కడ వాళ్ళ యొక్క ఐడి, సిఎఫ్ఎంఎస్ ఐడి లేదా ఆధార్ నెంబర్ లేదా పాన్ నెంబర్ ఏదో ఒకటి ఎంటర్ చేయాలి. కానీ మనం సిఎఫ్ఎంఎస్ నెంబరే ఎంటర్ చేయండి. అడ్రస్ దగ్గర పూర్తి అడ్రస్ రాయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. ఈమెయిల్ ఐడి అనేది ఇది ఇది కంపల్సరీ కాదు, కానీ మీరు ఎంటర్ చేస్తే మంచిది. అమౌంట్ తర్వాత నెక్స్ట్ స్టెప్లో అమౌంట్ అనేది కనిపిస్తుంది. ఆ అమౌంట్ దగ్గర ఫిఫ్టీ రూపీస్ అని మీరు ఎంటర్ చేయగానే కిందన ఇన్వర్డ్స్లో అది అక్కడ నమోదు చేసి చూపిస్తుంది. ఆ తర్వాత అక్కడ ఇవ్వబడినటువంటి క్యాప్చా కోడ్ని నమోదు చేయండి. కింద వెంటనే క్యాప్చా కోడ్ ఎంటర్ చేయగానే పేమెంట్ మెథడ్ అని అడుగుతుంది. అందు మొట్టమొదటిగా ఉన్నటువంటి మాన్యువల్పై క్లిక్ చేయండి, సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన వెంటనే చలానా ఎక్నాలజ్మెంట్ అనేది ఒకటి జనరేట్ అవుతుంది. దానిపైన క్లిక్ చేసి ప్రింట్ ఆప్షన్పై క్లిక్ చేస్తే చలానా జనరేట్ అయ్యి ప్రింట్ అవుతుంది. ప్రింట్ ఆప్షన్లో క్లిక్ చేస్తే చలానా జనరేట్ అవుతుంది. మన వివరాలు మనం ఇక్కడైతే ముందుగా ఇచ్చామో దాని ఆధారంగా తీసుకుని, ఇందాక ఏదైతే నేను చలానా హెడ్ ఆఫ్ అకౌంట్స్ చెప్పానో ఆ అకౌంట్స్ అన్నీ అక్కడ జనరేట్ కాబట్టి మనకి ప్రింట్ అప్లికేషన్లో ఆ వివరాలన్నీ కనిపిస్తాయి. దాన్ని మనం ప్రింట్ తీసుకుని ఆ ప్రింట్ కాపీని మన చలానా ప్రింట్ కాపీ వస్తుంది. దాంట్లో మన బార్ కోడ్ అలాగే మన పూర్తి వివరాలు అన్నీ ఇందాకనే మీకు చూపించినట్టుగా కనిపిస్తాయి. దాన్ని ప్రింట్ తీసుకుని అది మన దగ్గర ఉన్నటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి పట్టుకుని వెళ్ళి అక్కడ పేమెంట్ కన్ఫర్మ్ చేసుకుని పేమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ యాభై రూపాయలు అక్కడ పేమెంట్ చేస్తే వాళ్ళు పేమెంట్ తీసుకున్నట్టుగా స్టాంప్ వేసి మనకి రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ని మనం ముందుగా చెప్పుకున్నట్టుగా ఏదైతే దరఖాస్తు ఉందో ఆ దరఖాస్తుకు జత చేసి మనం సంబంధిత సబ్ ట్రెజరీ అధికారి వారికి సబ్మిట్ చేస్తాం. మిత్రులారా, డూప్లికేట్ పీపీఓ పొందడానికి పూర్తి వివరాలు మీ ముందుంచడానికి చిన్న ప్రయత్నం చేశాను. సో ఈ రకంగా డూప్లికేట్ ఎవరైతే ఒరిజినల్ పీపీఓ లేదో వారు డూప్లికేట్ పీపీఓ తీసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ మరిన్ని వివరాలతో సరికొత్త వీడియోతో మీ ముందుకు KKV Naidu సమాచార స్రవంతి వస్తుందని తెలియజేసుకుంటూ నా ఛానల్ KKV Naidu సమాచార స్రవంతిని ఆదరిస్తున్నటువంటి పెద్దలందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిత్రులారా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చి నచ్చినప్పుడు లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. తద్వారా నా నుంచి వచ్చే వీడియోలను ఎప్పటికప్పుడు మీకు షేర్ చేసుకునే అవకాశం కలుగుతుందని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా నా ఛానల్ని KKV Naidu సమాచార స్రవంతిని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు. జై హింద్. ధన్యవాదాలు.